ఈ రోజు మన వీడియోలో వన్ కేజీ chicken తో చిక్కటి గ్రేవీ వచ్చే విధంగా అలాగే సూపర్ టేస్ట్ తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. chicken కర్రీని మనం చాలా టైప్స్ లో చేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, ఇది కూడా మీ ఫేవరెట్ అయిపోతుంది. రైస్, చపాతీ, పుల్కా, రోటీ ఇలా దేంట్లో అయినా కానీ బెస్ట్ కాంబినేషన్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంప్లీట్ గా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మరెందుకు లేట్, మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఈ రెసిపీ కోసం తీసుకున్న వన్ కేజీ chicken ని బాగా వాష్ చేసుకోవాలి రెండు నుండి మూడు సార్లు. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఆ తర్వాత తగినంత ఉప్పు మీకు టేస్ట్ బట్టి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన స్పైసెస్ అన్ని కూడా chicken కి బాగా పట్టించాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ లో వన్ అవర్ పాటు ఉంచాలి. ఫ్రీజర్ లో పెడితే ఇంకా మంచిది, ఎందుకంటే chicken బాగా టెండర్ గా ఉంటుందన్నమాట. అప్పుడు ఎక్కువసేపు ఉడికించే పని లేకుండా chicken బాగా సాఫ్ట్ గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ chicken ని మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. తర్వాత హోల్ స్పైసెస్ కూడా వేసేసేయండి. అలాగే కుమన్ సీడ్స్ కూడా వేసేసేయండి. రెండు నుండి మూడు స్పూన్ల వరకు నేను ధనియాలు వేస్తున్నాను. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. లో ఫ్లేమ్ లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇప్పుడు హోల్ స్పైసెస్ అన్ని కూడా నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మూడు టమాటాలు వేస్తున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా మిక్స్ చేసి పేస్ట్ లాగా అవ్వాలి, గరుగ్ గరుగ్గా ఉండకూడదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను. మన ఛానల్లో different types of chicken recipes ఉన్నాయి, అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, చూడని వాళ్ళు చూసేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న chicken ని దీంట్లో వేసేద్దాము. chicken లో వచ్చే వాటర్ తో పూర్తిగా ఉడికించుకోవాలి. మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఈ chicken లో వేసేద్దాము. మనం వేసిన పేస్ట్ అంతా కూడా ఆ మసాలా అంతా బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో తగినంత వాటర్ పోసుకోండి. నేను వాటర్ పోసే క్లిప్ మిస్ అయింది, సో ఏమనుకోకండి. తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీద్దాం. ముందే మనం మసాలా అంతా వేసేసాం కాబట్టి ఇప్పుడు మనం మసాలా వేయాల్సిన అవసరం లేదు. chicken అయితే మంచిగా ఉడికిపోయింది, అంతే అండి. ఇప్పుడు లాస్ట్ లో మనం గార్నిష్ గా మనం కొత్తిమీర వేసుకుందాం ఫైనల్లీ.
రెండు నుండి మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం ఉడికించుకోండి. రెండు నుండి మూడు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు నా ఫేవరెట్ మీ ఫేవరెట్ అయిపోయిన చికెన్ కర్రీని సర్వ్ చేసేసుకుందాం. చాలా ఈజీగా అలాగే చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా పక్కాగా ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ ఫుల్ వీడియో మీరు చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next video. Bye bye.